మహాగణుడైనటువంటి యేసయ్య పరిశుద్ధమైన నామములో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుదాం. కీర్తనలు నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనం. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద నున్నవి. దేవుడు మనతో మాట్లాడే విషయం ఈరోజు ఏంటంటే, మనం నమ్మిన దేవుడు అందరికీ ఉపకారి. దేవుడు అందరికీ ఉపకారం చేసేవాడు. ఆయన అపకారం చేసేటువంటి మనస్సు ఆయనకి ఎప్పుడు ఉండదు. మనం నమ్మిన దేవునికి ఎవ్వరికైనా ఎలాంటి వారికైనా ఉపకారం చేసే దేవుడు. కనుక దేవుడు మనంతగా మన కొరకు ఆయన అంత ఉపకారం చేస్తుంటే, మరి మనము దేవుని నమ్మిన బిడ్డలుగా, ఆయన కుమారుడిగా కుమార్తెగా, మరి నీవెందుకని ఆయనకు ఉపకారం చేయలేకపోతున్నావు? మరి నువ్వెందుకని ఆయనకి మాదిరిగా బ్రతకలేకపోతున్నావు? మరి నువ్వెందుకని ఆయన మనం నమ్మిన ఎంత గొప్ప లక్షణం కలిగిన దేవుడో కదా, ఒకసారి ఆలోచించండి. ఆయన అందరికీ ఉపకారం అంట. ఆయనకి ఏ భేదం ఉండదు, ఎటువంటి తారతమ్యం ఉండదు, అందరికీ ఆయన ఉపకారం చేసేవాడు. మరి అంత గొప్ప దేవుని కలిగిన మనం ఆయనకు మనం ఎలా ఉపకారం చేయాలనిపిస్తుంది? ఆయన మనకు అంత ఉపకారం చేసేటప్పుడు, మనకు అంత మేలు చేసేటప్పుడు, మనకంత దేవుడు అద్భుతంగా మనకి క్షేమం కలిగించేటప్పుడు, మరి మనం ఎందుకని ఆయనకు ఉపకారం చేయ మనసు మనకు వస్తుంది? ఎలా చేయగలుగుతాం? ఆయన అంత ఉపకారం, మనం ఇంకెంత మేలుకరంగా ఉండాలి, ఇంకెంత ఉపయోగకరంగా దేవుడికి ఉండాలి, ఇంకెంతగా దేవునికి మనం మహిమకరంగా మనం జీవించాలి, ఆయన చేసిన ప్రతి దాన్ని బట్టి ఇంకెంతగా ఉపకారం మనం చూపించగలగాలి. మన దేవుడు ఎంత గొప్పవాడంటే, తన పక్కనే ఉంటున్నటువంటి ఇస్కరియోతు యూదా కూడా తన పక్కనే ఉంటూ ఆయన్నే అమ్మేయాలి అని కపటమైన మనస్సు కలిగిన యూదాని కూడా నా దేవుడు ప్రేమించినోడే. నా దేవుడు అలాంటి వ్యక్తిని కూడా ప్రేమించాడు. అలాంటి వ్యక్తి కూడా ఉపకారమే చేయాలని చూశాడు. అంత గొప్ప దేవుడు ఈరోజు మనకు కలుగును. అలాంటప్పుడు మనమే దేవుని బాధ పెడుతున్న మన క్రియల ద్వారా, మనం చేసే పనుల ద్వారా దేవుడికి ఉపకారులుగా మనం బ్రతికేది పోయి దేవుడికి అపకా అపకీర్తి తీసుకొస్తున్నాం. దేవుడికి మనం అపకారం చేసేవారుగా కనబడుతున్నాం. నిజంగా మనం అలా ఉండేటువంటి వారమైతే యూదాకి మనకి పెద్ద తేడా లేదు అని అర్థం. ఈరోజు యేసయ్యను నమ్మిన సహోదరి సహోదరుడా, నీ వల్ల దేవునికి ఉపకారం కలుగుతుందా? దేవునికి మహిమ కలుగుతుందా? లేదా ఇంకా దేవుడిని నమ్మి కూడా అపకారిగా, అపకీర్తి తెచ్చేవాడిగా, అపకీర్తి తెచ్చేదానిగా నువ్వు బ్రతుకుతున్నావా, జీవిస్తున్నావా? ఒకసారి ఆలోచించు. ఈరోజు మన దేవుడు అందరికి ఉపకారి. నీకు కూడా ఈరోజు ఒకవేళ అంతగా నువ్వు దేవుని నమ్మకపోయినా నీకు కూడా ఆయన ఉపకారం చేసిన వాడే, నీ కుటుంబాన్ని కూడా ఏదో ఒక మేలు చేసిన వాడే, నీ జీవితంలో కూడా ఏదో గొప్ప కార్యం ఆయన జరిగించినటువంటి దేవుడే. ఆయన నీకు ఎట్టి అపకారం ఆయన చేసేవాడు కాదు, తలపెట్టేవాడు కాదు. అలాంటి దేవునికి నువ్వు ఉపకారిగా బ్రతకాలి కానీ అపకీర్తి తేకూడదు. అపకారం చేసే వ్యక్తిగా మనం ఎన్నడూ ఉండకూడదు. మన దేవుడు అనేకమైన ఉపకారాలు మనకి చేస్తాడు. అందుకే భక్తుడు అంటాడు, ఆయన చేసిన ఉపకారాలు దేన్ని మర్చిపోకండి, మర్చిపోయి మీ జీవితంలో జీవించొద్దు, వాడిని జ్ఞాపకం చేసుకుని ఇంకా దేవుడికి మహిమకరంగా జీవించండి అని వాక్యం మనకి తెలియచేస్తుంది. అలాంటప్పుడు ఎందుకని మనం మర్చిపోతున్నాం? ఎందుకని మనం పక్కన పెట్టేస్తున్నాం? ఎందుకని దేవుడి ఉపకారంలో కూడా మనం గుర్తుకు ఉండడం లేదు అని ఒకసారి ఆలోచిస్తే, అలా ఉండడం లేదంటే మనం దేవునికి ఉపకారం కాదు అపకారం చేస్తున్నాం అని ఆలోచించు. నీవు అలా చేస్తే నీ మనస్సాక్షి నీతో మాట్లాడట్లేదా? నీ మనసు నిన్ను గద్దించట్లేదా? నువ్వు అలా ఉంటున్న కారణాన్ని బట్టి దేవుని ఎదుట, దేవుని సన్నిధిలో మనందరం కూడా మనకి ఉపకారం చేసే దేవునికి మనము కూడా ఉపకారము చేసేటువంటి వారిగా ఉండాలని ప్రభు ప్రేమను బట్టి మీకు తెలియచేస్తున్నాను. పరిశుద్ధుని దేవుని సన్నిధిలో కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభువా ఈరోజు నీ అనుదిన వాక్యం బట్టి నీకు వందనాలు. మేము ప్రభువా నువ్వు అందరికి ఉపకారం చేసే దేవుడు, మేము కూడా ప్రభువా నీకు ఉపకారులుగా, నిన్ను నమ్మిన కుమారులుగా, కుమార్తెలుగా మేము కూడా అలాంటి హృదయాలు మనస్సులు కలిగి జీవించే కృప మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.